సో రైతులకు పిఎం కిసాన్కి సంబంధించి మరో కీలక అప్డేట్తో మేము ముందుకు వచ్చాను. రైతుల అకౌంట్లోకి రెండు వేలు pm kisan పదిహేడవ విడత డబ్బులు వచ్చేది ఎప్పుడంటే మనం చూసుకుంటే పదిహేడవ విడత కోసం దేశవ్యాప్తంగా రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే pm kisan రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం ద్వారా మనకి ఆరు వేల రూపాయలు అయితే ప్రతి ఏడాది ఇస్తూ ఉంటారు. పదిహేడవ విడత ఆశించిన అంటే సమయం మే నెలలో తమ ఖాతాలో జమ కానున్న పదిహేడవ విడత వస్తుందని రైతులు ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం లోక్సభ ఎన్నికల నేపథ్యంలో నిధులు త్వరగా వచ్చే అవకాశం ఉందని సంబంధిత వర్గాలు కూడా చెప్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈకేవైసీ యొక్క ప్రాధాన్యత అయితే రైతులకు ఎవరికైతే రాలేదో వాళ్ళకైతే తెలిసి వస్తుంది. pm kisan పథకం ప్రయోజనాలను పొందడం కొనసాగించడానికి నమోదు చేసుకున్న రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేయడంలో విఫలమైతే రైతులకు సంబంధించి డబ్బులు అయితే రావన్నమాట. సో ఇది చాలామందికి అవ్వకపోవడంతో వారికైతే డబ్బులు అయితే ఆగిపోయినాయి కూడా. సో పదిహేడు విడత మనకి మే నెలలో అయితే రాబోతున్నాయి అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.